నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో మంత్రివర్గ విస్తరణ అయితే జరిగిపోయింది. ఈ నేపథ్యంలో ఏ ఏ శాఖలు ఎవరికి కేటాయించారో కూడా ఈ రోజు అయితే రివీల్ చేశారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుతో కలిసి మొత్తం 24 మంది ఏపీ కేబినెట్ లో మంత్రులుగా ఉన్నారు. అయితే ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించారు, కీలక శాఖలు ఎవరికి కేటాయించారు అండ్ ముఖ్య నేతలు, కీలకమైన నేతలు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్, నారా లోకేష్, అలాగే నాదెండ్ల మనోహర్, ఇలా చాలా మంది కీలక నేతలు ఉన్నారు. వీరికి ఏ ఏ శాఖలు కేటాయించారు ఒకసారి మనం పరిశీలిద్దాం ఎవరెవరికి ఏ శాఖలకు కేటాయించారు. అయితే ఫస్ట్ అయితే మనకి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం మనకు తెలుసు. ఇక సాధారణ పరిపాలనా శాఖ ముఖ్యమంత్రి చేస్తారు కాబట్టి సాధారణ పరిపాలనా శాఖ, ఇక శాంతి భద్రతలు కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తీసుకోవడం జరిగింది. ఇక సెకండ్ ప్లేస్ లో ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ని ఒకసారి మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ కు మనకి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, రూరల్ వాటర్ సప్లై, పర్యావరణ, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ. మొత్తం మనం చూసుకుంటే ఇక్కడ మొత్తం 6 శాఖలు కేటాయించడం జరిగింది. సో ఈ 6 శాఖలు పవన్ కళ్యాణ్ చేతిలో ఉన్నాయి. అయితే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు అని చెప్పి పవన్ కళ్యాణ్ అనుకునేటప్పుడు పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక ముఖ్యంగా జనసేన ఫాలోవర్స్ అయితే కానీ, క్యాడర్ అయితే కానీ, కార్యకర్తలు అయితే కానీ పవర్ షేరింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేశారు. ఈ పవర్ షేరింగ్ లో మంత్రి పదవి దక్కినప్పుడు చాలా సంతోషపడ్డారు. అలాగే ఉప ముఖ్యమంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ కి అవకాశం దక్కింది. సో ఈ నేపథ్యంలో చాలా మంది అంటే కీలక శాఖ కావాలని కోరుకున్నారు. ఆ కీలక శాఖలో మనకు తెలుసు మంత్రివర్గ విస్తరణలో కీలక శాఖ అంటే హోంశాఖ. హోంశాఖ అనేది కీలక శాఖగా మనకి చెబుతూ ఉంటారు ఫస్ట్ నుంచి. సో ఈ శాఖని పవన్ కళ్యాణ్ అడుగుతారు, ఖచ్చితంగా చంద్రబాబు కేటాయిస్తారు అని అనుకున్న పరిస్థితి ఎప్పటి వరకు, నిన్నటి వరకు. అయితే మంత్రివర్గ విస్తరణ జరిగిపోయినప్పటికీ మొదటైతే శాఖలను రివీల్ చేయలేదు. అయితే శాఖలను రివీల్ చేస్తున్నప్పుడు కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కు హోంశాఖ కేటాయిస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. హోమ్ మినిస్టర్ గా అయితే పవన్ కళ్యాణ్ ఉంటారు అని చెప్పి అనుకున్నారు. అయితే అందరూ అనుకున్నట్టు అయితే అస్సలు జరగలేదు. అంటే 100కి 100% ఏపీ ప్రజలైతే కానీ, పొలిటికల్లో ఉన్న వాళ్ళైతే కానీ, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైతే కానీ, జనసేనలో ఉన్న వాళ్ళైతే కానీ ప్రతి ఒక్కరూ అనుకున్నది పవన్ కళ్యాణ్ కు ఖచ్చితంగా హోంశాఖ ఇస్తారు అని చెప్పి. అయితే పవన్ అది కోరుకుంటున్నారు అని చెప్పి అనుకున్నారు. అయితే పవన్ అది కోరుకున్నారో లేదో అయితే తెలియదు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కు హోంశాఖ ఇవ్వలేదు. మనం మళ్ళీ చూడొచ్చు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, రూరల్ వాటర్ సప్లై, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ కేటాయించడం జరిగింది. ఇక లోకేష్ మనం చూసుకుంటే చంద్రబాబు తనయుడిగా లోకేష్ ఏ శాఖ కేటాయిస్తారు అంటే గతంలో మనకు తెలుసు లోకేష్ IT minister గా మనకు చేశారు. అయితే ఖచ్చితంగా IT minister లోకేష్కి ఇస్తారని అయితే చాలా మందికి తెలుసు. ఇంకా ఏమైనా అదనంగా కేటాయించారో ఒకసారి చూసుకుంటే మానవ వనరులు మనకు తెలుసు, IT and electronics and communications and RTG శాఖ, ఈ 3 శాఖలు లోకేష్ కి కేటాయించడం జరిగింది. ఈ విధంగా అంటే కీలక శాఖ అయిన IT శాఖ అయితే లోకేష్ కి గతంలో చేశారు. మళ్ళీ అదే శాఖనైతే లోకేష్ కి అయితే లోకేష్ కోరుకున్న విధంగా లోకేష్ ఏ విధంగా మంగళగిరిలో పోటీ చేసి గెలుస్తానని చెప్పారు, ఆ విధంగా మంగళగిరిలో పోటీ చేసి గెలిచారు. అలాగే లోకేష్ కోరుకున్న విధంగా IT శాఖ అయితే లోకేష్కి దక్కింది. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం పవన్ కళ్యాణ్ కోరుకున్నారో లేదో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ శ్రేయోభిలాషులు అయితే కానీ, పవన్ కళ్యాణ్ క్యాడర్ అయితే కానీ, పార్టీలో ఉన్నవారు, ఓట్లు వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్కు హోంశాఖ ఇస్తే బాగుంటుంది అనుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్కు హోంశాఖ దక్కలేదు. ఇంకా మిగిలిన 6 శాఖలు అయితే ఇవ్వడం జరిగింది. ఇవి కూడా అంత తక్కువేం కాదు, అన్ని కీలకమైన శాఖలు ఇవ్వడం జరిగింది. సో దీని తర్వాత అంటే మనకు తెలుసు, ఇప్పటికే ఇంతకు ముందే మనకు వార్తలు వచ్చాయంటే మంత్రివర్గ విస్తరణలో ఎక్కువగా యువకులకు ప్రాధాన్యత ఇచ్చారు, సీనియర్స్ ని పక్కన పెట్టడం మనం చూసాం. అలాగే వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఒక ఇద్దరికి ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అయితే కొంత సీనియర్స్ ని పక్కన పెట్టడంతో జగన్ లాగా 2 years కి మళ్ళీ మంత్రివర్గ విస్తరణ జరగొచ్చు అని అంటున్నారు. ఒకవేళ మళ్ళీ ఒకసారి మంత్రివర్గ విస్తరణ జరిగితే అప్పుడేమైనా మళ్ళీ పవన్ కళ్యాణ్ కు శాఖ మార్చే అవకాశాలు ఏమైనా ఉండొచ్చేమో తెలీదు. అసలు చంద్రబాబు ప్లాన్ ఏంటి అనేది అయితే తెలీదు. మొత్తానికైతే అందరూ అనుకున్నట్టు హోంశాఖ అయితే పవన్ కళ్యాణ్కి రాలేదు. ఇక మిగిలిన వారికి ఏ ఏ శాఖలు కేటాయించారో ఒకసారి మనం చూసుకుంటే వంగలపూడి అనిత, ఈమెకు హోంశాఖ కేటాయించడం జరిగింది. అంటే హోంశాఖ పవన్ కళ్యాణ్కి కేటాయిస్తారో లేదో కొంతమందికి డౌట్ ఉన్నప్పటికీ అనితకు కేటాయిస్తారని అయితే ఎవ్వరూ అనుకోలేదు. కానీ వంగలపూడి అనితకు హోంశాఖ విపత్తు నిర్వహణ, మనకు తెలుసు హోంశాఖ విపత్తు నిర్వహణ ఎప్పుడు ఒకే మంత్రికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈసారి వంగలపూడి అనితకు దక్కింది. మనం గతంలో కూడా చూసుకుంటే జగన్ గవర్నమెంట్ లో కూడా ఒక మహిళకే హోంశాఖ ఇవ్వడం జరిగింది. అంటే ఈ హోంశాఖ అనేది చాలా కీలకమైన శాఖ. ఈ శాఖలో ఉన్న వాళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. కానీ అది ఒక మంత్రికో లేదంటే ఒక వ్యక్తి చేతుల్లో పెడితే వాళ్ళు ఒకవేళ గవర్నమెంట్ చేతుల్లో ఉండకపోతే ప్రాబ్లం వస్తుందని చెప్పి ప్రతిసారి ఈ హోంశాఖ అనేది ఒక డమ్మీకి ఇచ్చే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి కనుక హోంశాఖ ఇస్తే ఆయన తన సొంత నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన టీడీపీలో ఒక కూటమిలో ఉన్న వ్యక్తి, ఆయనకంటూ ఒక పార్టీ ఉంది కాబట్టి అండ్ ఆయన నిర్ణయాలు ఆయన తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు కూటమిలో మళ్ళీ కొట్లాట్లు ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన జనసేన అని ఒక పార్టీకి అధినేత కాబట్టి ఆయన హోంశాఖ ఇచ్చినప్పుడు చాలా నిర్ణయాలు ఆయన ఓన్గా తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే గవర్నమెంట్తో ఆయన డిస్కస్ చేసినప్పటికీ గవర్నమెంట్ చెప్పింది వినాల్సిన అవసరం లేని పరిస్థితి కూడా కొన్నిసార్లు ఆయన ఎదురు చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ కీలక శాఖ పవన్ కళ్యాణ్కి ఇవ్వలేదని మనం అనుకోవచ్చు. అలాగే ఇక్కడ వంగలపూడి అనితకి ఇవ్వడంలో కూడా అదే, వంగలపూడి అనితకి ఇస్తే ఆమె టీడీపీలో ఎప్పటి నుంచో ఉన్నామే, at the same time Chandrababu నాయుడుకి విధేయురాలు, చంద్రబాబు నాయుడు చేతుల్లోనే ఆమె ఉంటుంది. ఆమెకి శాఖ అయితే వచ్చింది కానీ కనీసం ఒక హోమ్ గార్డ్ను ట్రాన్స్ఫర్ చేసే రైట్ కూడా గవర్నమెంట్ ఇచ్చే పరిస్థితి ఉండదు. ఏదైనా సరే కంప్లీట్గా చంద్రబాబు చేతుల్లోనే ఉంటుంది. మనం ఫస్ట్ నుంచి మనం చూసుకుంటే హోమ్ మినిస్ట్రీ ఎప్పుడు ఏ గవర్నమెంట్ ఉంటుందో ఆ గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటుంది. హోంశాఖ నామకే వాస్తే ఎవరో ఒక వ్యక్తికి ఇస్తారు కానీ ఆ వ్యక్తి పూర్తిగా ముఖ్యమంత్రి చేతుల్లోనే ఉంటారు, మనకు తెలుసు. ఆ విధంగా మనకి లాస్ట్ టైం ఏ విధంగా డమ్మీగా జగన్ గవర్నమెంట్ లో హోంశాఖ ఉందో ఇప్పుడు కూడా అంతే, వంగలపూడి అనిత ఒక డమ్మీ మంత్రిగా హోంశాఖ అండ్ విపత్తు నిర్వహణ శాఖ ఈమెకి కేటాయించడం జరిగింది. ఇక అచ్చెన్నాయుడు మనకు తెలుసు, వెరీ సీనియర్ పర్సన్. ఈయనకి వ్యవసాయం, సహకార, మార్కెటింగ్ అండ్ పశు సంవర్ధక శాఖను కేటాయించారు. ఇక కొల్లు రవీంద్రకి గనులు, జియాలజీ అండ్ ఎక్సైజ్ శాఖను నిర్వహిస్తారు ఆయన. ఇక నాదెండ్ల మనోహర్ మనకి తెలుసు, తెనాలి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీలో కీలక నేతగా ఉన్నారు. ఆయనకు ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రిగా విధులు కేటాయించారు. ఇక పొంగూరు నారాయణ కూడా అంతే, ఇంతకు ముందు కూడా ఆయన మినిస్టర్ గా చేశారు, మనకు తెలుసు. మంత్రివర్గ విస్తరణలో ఆయన పేరు చాలా గట్టిగా వినిపించింది. ఆయనకి మున్సిపల్ అండ్ పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖ కేటాయించడం జరిగింది. ఇక సత్యకుమార్ యాదవ్ ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య శాఖలు కేటాయించారు. ఇక నిమ్మల రామానాయుడికి జలవనరుల అభివృద్ధి శాఖ. ఇక ఎన్ఎండి ఫారూక్ న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమ శాఖ. ఎందుకంటే ఫారూక్ ఒక్కలే మంత్రివర్గ విస్తరణలో భాగంగా మైనారిటీస్ నుంచి చూసుకుంటే ఫారూక్ మాత్రమే ఉన్నారు, అందుకనే ఫారూక్ మైనారిటీ సంక్షేమం ఇచ్చారు. అట్ the same time న్యాయశాఖ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఆనం రామ్ నారాయణ రెడ్డి దేవాదాయ శాఖ, పయ్యావుల కేశవ్ ఆర్థిక ప్రణాళిక అండ్ వాణిజ్య పన్నుల శాఖ కేటాయించడం జరిగింది. అనగాని సత్యప్రసాద్ కు రెవెన్యూ, స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ కేటాయించడం జరిగింది. కొలుసు పార్థసారథి గృహ నిర్మాణం, సమాచార శాఖ. నేను చెప్పాను కదా పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి మంత్రివర్గంలో చోటు కల్పించారు అని. కొలుసు పార్థసారథి వైఎస్ఆర్సీపీ నుంచి రావడం జరిగింది. ఆయనకి టికెట్ ఇవ్వడం, ఆయన ఎమ్మెల్యేగా గెలవడం, మంత్రివర్గంలో చోటు, ఇప్పుడు ఆయనకి గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రిగా బాధ్యతలైతే ఇవ్వడం జరిగింది. ఇక డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామికి సాంఘిక సంక్షేమం, సచివాలయం, గ్రామ వాలంటీర్ల వ్యవహారం. అంటే మనం చూసుకోవచ్చు ఈ శాఖ అనేది జగన్ గవర్నమెంట్ లో కొత్తగా వచ్చింది. మనం చూసుకుంటే సచివాలయం, గ్రామ వాలంటీర్ల వ్యవహారం, ఈ శాఖను ఇప్పుడు దీన్ని కంటిన్యూ చేస్తూ, అంటే టీడీపీ గవర్నమెంట్ ఆ సచివాలయాలకి అట్ the same time గ్రామ వాలంటీర్లకి వ్యతిరేకం కాదు అని మరొకసారి ప్రూవ్ చేస్తూ మనకి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామికి సచివాలయ శాఖ, గ్రామ వాలంటీర్ల శాఖ ఇవ్వడం జరిగింది. అంటే ఈ వాలంటీర్ల ద్వారా, సచివాలయ శాఖ ద్వారా ఖచ్చితంగా జగన్ గవర్నమెంట్ లో మంచి జరిగింది, అది ప్రజలకు ఉపయోగపడింది అని చంద్రబాబు నాయుడు నమ్మారు కాబట్టి ఈ శాఖను కంటిన్యూ చేస్తూ దీనికి ఒక మంత్రిని కూడా కేటాయించడం జరిగింది. సో ఇక గొట్టిపాటి రవికుమార్ చూసుకుంటే విద్యుత్ శాఖ, కందుల దుర్గేష్ పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ, గుమ్మడి సంధ్యారాణి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం. ఇక బీసీ జనార్దన్ రెడ్డి రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ కేటాయించారు. టీసీ భరత్ కు పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ. ఇక ఎస్ సవితకు బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, చేనేత వర్గాలకు కేటాయించడం జరిగింది సవితకు. ఇక వాసంశెట్టి సుభాష్ కు కార్మిక, పరిశ్రమలు, బీమా, వైద్య సేవలు శాఖ కేటాయించారు వాసంశెట్టి సుభాష్ కు. ఇక కొండపల్లి శ్రీనివాస్ కు ఎంఎస్ఎంఈ, సెర్ప్ అండ్ ఎన్ఆర్ఐ వ్యవహారాలు చూసుకునే విధంగా ఈయనకి కేటాయించారు. ఇక మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డికి రవాణా శాఖ, యువజన క్రీడలు కేటాయించడం జరిగింది. ఈ విధంగా మంత్రివర్గ కూర్పు అయితే జరిగింది. చాలా కీలక శాఖలు చంద్రబాబు నాయుడు మంత్రివర్గ విస్తరణలో యువకులను ఎక్కువగా ఆకర్షించింది మనకి మంత్రివర్గ విస్తరణ మనం చూసుకుంటే. అలాగే అంటే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం అయితే కల్పించారు. కేవలం ఇక్కడ ఎవరైతే అందరూ ఎక్స్పెక్ట్ చేయింది జరిగింది ఏదైనా అంటే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనే చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ హోంశాఖ తీసుకుంటే ఇంకా ఇది కంప్లీట్ గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అందరికీ నచ్చుండేదేమో. బట్ పవన్ కళ్యాణ్ హోంశాఖ తీసుకోకపోవడానికి కారణాలు ఏంటో ఇంకా అయితే తెలియరాలేదు. అంటే పవన్ కళ్యాణ్ వద్దన్నారా, లేదంటే చంద్రబాబు కేటాయించలేదా, ఈ విషయాలేవి బయటకు రాలేదు. ఇప్పటి వరకు అయితే ఎవరు దీనిపైన ఎటువంటి కామెంట్ చేయలేదు మనం చూస్తున్నాం. ఒకవేళ పవన్ కళ్యాణ్ ఈ శాఖ వద్దనుకుంటే ఖచ్చితంగా జనసేనలో డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ కాకపోయినా ఎవరో ఒకరు తమ అసంతృప్తి అయితే వ్యక్తం చేసే అవకాశాలు అయితే ఇంకా మున్ముందు ఉంటాయి. ఇప్పుడే ఇంకా శాఖలు రిలీజ్ అయ్యాయి కాబట్టి మొత్తానికైతే పవన్ కళ్యాణ్కి అయితే ఈ 6 శాఖలు కేటాయించడం జరిగింది. లోకేష్కి అయితే ఈ 3 శాఖలు కేటాయించడం జరిగింది. సో ఇది ఏపీ మంత్రివర్గ విస్తరణ. Keep watching Volga News.